Hi friends, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. Welcome back to R R analysis twenty four into seven. Modi ప్రభుత్వం రైతన్నలందరికీ తీపి కబురు అందించింది. PM కిసాన్ పదమూడవ విడత రెండు వేల రూపాయలు ఈ తేదీన రైతుల ఖాతాల్లో అయితే జమ అవుతున్నాయి. దీనిపైన మరింత పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళిపోయే ముందు మీరు కనుక మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అదేవిధంగా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. జాబితాను కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఈ జాబితాలో ఉన్న రైతులకు మాత్రమే ఈ PM కిసాన్ డబ్బులు అయితే వస్తాయి. ఈ జాబితాలో మీ పేరు ఉందో లేదో తెలుసుకోవడానికి P M Kisan dot gov dot in కు లాగిన్ అయ్యి బెనిఫిషరీ లిస్ట్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసి మీ యొక్క డీటెయిల్స్ ని ఎంటర్ చేసి ఆ జాబితాలో మీ పేరు ఉందో లేదో చూసుకోండి. ఈ PM కిసాన్ కి సంబంధించిన పదమూడవ విడత డబ్బులు పది నుంచి ఇరవయో తేదీ మధ్యలో రైతుల ఖాతాలో పడతాయని అయితే మనకు ఒక అప్డేట్ రావడం జరిగింది. మనకి రానున్న ఈ వారం రోజుల వ్యవధిలోనే అర్హులైన రైతులందరికీ ఈ PM కిసాన్ డబ్బులు అయితే అందుతాయి. సో ఫ్రెండ్స్, ఇది రైతులకు వచ్చిన అప్డేట్. రైతులకు సంబంధించిన ఇలాంటి వీడియోస్ ని మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేసుకోండి. Thanks for watching R R analysis twenty four into seven.